దయచేసి సంవత్సరం లోపు బేబీస్కి ఆవు పాలు పట్టించకండి. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ మాట వినగానే చాలామంది అమ్మమ్మలు నాయనమ్మలు ఏంటి డాక్టర్కి సెన్స్ లేదు అనుకుంటారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే,
అంటే సెన్స్ ఉంది.
ఆవు పాలు మంచివే, కానీ ఎవరికి? ఆవు వాళ్ళ బేబీకి, అంటే దూడకి. మన బేబీస్కి mother's milk is the best milk we can give. Mother milk రాని సిచ్యువేషన్లో లెస్ దాన్ 1 Year బేబీస్లో formula milk is the next best alternative. ఎందుకనేది క్లియర్గా చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. హలో ఎవ్రీవన్, నేను మీ Dr Praneeth Reddy. మీరు చూసినట్లయితే ఆవు దూడ పుట్టగానే లేచి నిల్చుంటుంది, సొంతంగా పాలు తాగుతుంది. దాని ఫిజికల్ గ్రోత్కి అవసరమైనటువంటి కాల్షియం, ఫాస్ఫరస్ అండ్ సోడియం అనే మినరల్స్ కౌ మిల్క్లో హెవీ అమౌంట్స్లో ఉంటాయి. వీటిని మన బేబీస్ ఇమ్మెచ్యూర్ కిడ్నీస్ హ్యాండిల్ చేయలేవు. అండ్ అలానే కాల్షియం కన్నా ఫాస్ఫరస్ హెవీ అమౌంట్స్లో ఉండడం వల్ల పిల్లల్లో హైపోకాల్సిమియా అంటే కాల్షియం డెఫిషియన్సీ మనం చూస్తాము. మన బేబీస్ బ్రెయిన్ డెవలప్మెంట్కి అవసరమైనటువంటి essential fatty acids like DHA and ARA అనేవి మదర్ మిల్క్లో దొరుకుతాయి. అండ్ అలానే కొన్ని ఫార్ములా పౌడర్స్లో లభిస్తాయి, కానీ కౌ మిల్క్లో దొరకవు. తల్లిపాలల్లో ఇమ్యూనిటీని పెంచే యాంటీబాడీస్ ఉంటాయి, అవి కౌ మిల్క్లో ఉండవు. అండ్ అలానే కౌ మిల్క్ ఎక్కువ తాగించిన పిల్లల్లో ఐరన్ డెఫిషియన్సీ అలానే ఎనీమియా మనం చూడొచ్చు. హ్యూమన్ మిల్క్ అండ్ ఫార్ములా పౌడర్స్లో వే అనే ప్రోటీన్ ఉంటుంది, ఇది పిల్లల్లో ఈజీలీ డైజెస్టబుల్. అదే కౌ మిల్క్లో మనం చూస్తే కెసిన్ అనే ప్రోటీన్ ఉంటుంది, ఇది ఈజీగా డైజెస్ట్ అవ్వదు పిల్లల్లో. అండ్ దీనివల్ల కౌ మిల్క్ ప్రోటీన్ ఎలర్జీ వచ్చే అవకాశం ఉంది. దీనిలో ర్యాషెస్, వామిటింగ్స్, పిల్లల్లో డయేరియా, కోలిక్ పెయిన్, కొన్నిసార్లు బ్రీతింగ్ డిఫికల్టీ కూడా మనం చూడొచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఈ వీడియోని మాక్సిమం మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ అలానే don't forget to follow Pranam Kids Doctor. Thank you.
ఒక ప్రాణం.